Hello friends, welcome back to my channel. మేము మణికొండ శివాలయం టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ వస్తున్నప్పుడు ఇక్కడ దారిలో ప్లేస్ ఎప్పుడు ఖాళీగా ఉంటుందండి. ఇక్కడ చూస్తుంటే ఏదో గుహలాగా కనిపించింది. అలాగే ప్లేస్ కూడా అంత డిఫరెంట్గా డెకరేషన్ చేసినట్టుగా ఉంది. సో బైక్ దిగి చూశాను అన్నమాట. చూస్తే అక్కడ బయట ఒక ఆంటీ అయితే నిలబడ్డారు. సో లోపల అమర్నాథ్ ఉన్నారు. ఇక్కడ గుహ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్తుంది వచ్చే వాళ్ళకంతా. సో నేను కూడా వెళ్దాం, బాగుంది డిఫరెంట్గా అనేసి వెళ్తున్నాను. సో ఇక్కడ ప్లేస్ మొత్తం ఖాళీగా ఉంటుంది ఎప్పుడైనా సరే, కాకపోతే ఈరోజు ఇలా ఉంది అనేసి వచ్చాను. ఇక్కడైతే ఫుల్ ప్లేస్ అయితే నైట్ మొత్తం జాగరణ చేసే వాళ్ళు అయితే ఇక్కడ వచ్చి చేస్తారన్నమాట. అందుకోసమే ఇంత మొత్తం అయితే డెకరేషన్ అనేది చేశారు. సో గుహ కొత్తగా అనిపిస్తుంది డిఫరెంట్గా. సో మా ఆయన కూడా వెళ్దాం దా అని చెప్తున్నానండి. సో ఇక్కడైతే నేను లోపలికైతే వెళ్తున్నాను. సో బాగా సన్నగా ఉందండి తోవ అయితే. సో ఎక్కడికి వెళ్ళాలని ఎక్కడికి వెళ్దామని కూడా అర్థం అయితలేదు. అలా ఇక్కడ ఇద్దరు అయితే ఉన్నారు అంకుల్స్. సో వాళ్ళైతే ఇక్కడ బయటికి వెళ్ళారంటే ఎలా చేసారని వాళ్ళు కూడా చూస్తున్నారు అన్నమాట, డిఫరెంట్గా ఉందనేసి. సో ఇక్కడ లోపలైతే ఇక్కడ వెళ్తున్నామండి. సో చాలా డిఫరెంట్గా బాగుంది సింపుల్గా. సో ఫైనల్గా వచ్చేసిందండి. ఇక్కడ ఉన్నాడు అమర్నాథ్, బర్ఫ్తోనండి, బర్ఫ్తో చేసింది అమర్నాథ్ అయితే ఉన్నాడు చూడండి. ఇక్కడ కింద శివలింగం ఉంది, పైన అమర్నాథ్ అని రాసి చూడండి, అక్కడ ఉంది చక్కగా బాగుంది. సో నేను కూడా దర్శనం అయితే చేసుకున్నాను. సో కాంటి అయితే పూజ అయితే చేస్తున్నారు వాళ్ళు. నేను కూడా ఇక్కడ పూలు అయితే పెట్టాను. నేను అక్కడ ఆంటీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను ఇక్కడ దూరం నుంచి అయితే పూలు అయితే పెట్టానండి. అక్కడ మొత్తం అయితే శివలింగం ఉంది కాబట్టి అక్కడ దగ్గరికి వెళ్ళి పెట్టడానికి అయితే రాదనేసి అక్కడ నుంచే పూలు అయితే పెట్టాను. సో ఉండిలో కూడా పైసలు అయితే వేసాను అన్నమాట. మేము ఇప్పుడు ప్రెగ్నెన్సీ కాబట్టి ఎక్కడ కొబ్బరికాయ అయితే కొట్టాము. ఆంటీ అయితే నాకు బొట్టు పెట్టింది. సో ఇక్కడ ఉండిలో కూడా నేను ఒక 11 రూపాయలు వేస్తే 11 రూపాయలు అయితే వేసాను అన్నమాట. సో సింపుల్గా బాగుంది అన్నమాట చూడండి, కొత్తగా అనిపించింది డిఫరెంట్గా. ఇప్పుడు దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ బయటికి వెళ్తుంటే అక్కడ వాళ్ళు శివలింగం అండ్ కృష్ణ అంతా మొత్తం మన హిందూ దేవతల గురించి అక్కడైతే చెప్తున్నారు అన్నమాట వచ్చిన వాళ్ళకు మొత్తము. సో అక్కడ కూర్చున్న ఆంటీ ఇక్కడ రామ్మ అని అంటున్నారు. సో ఇక్కడ కాసేపు వాళ్ళు ఏమేమి చెప్తారు విని వెళ్ళండి అని అంటుంది.
సో ఆల్రెడీ నాకైతే చాలా ఆకలేస్తుంది. కాసేపు ఒక 5 నిమిషాలు విన్న తర్వాత మళ్ళీ వెళ్తున్నానండి. ఇక్కడ బయట అయితే శివలింగం ఉంది, అలాగే బసవన్న అయితే ఉన్నారు. అక్కడ కూడా పూలు పెట్టేసి దర్శనం అయితే చేసుకున్నాను. ఇవి బయట బాగా మంచిగా అనిపించిందండి నాకైతే. సో జాగరణ చేసే వాళ్ళకు బాగా అనిపిస్తుంది అన్నమాట. మొత్తం ప్లేస్ అయితే ఖాళీగా ఉంది, చాలా బాగుంది సింపుల్గా. నాకైతే బాగా నచ్చింది అన్నమాట ఇక్కడ శివలింగం, బసవన్న. నేను ఇంకా కాసేపు ఇందాం అనుకున్నానండి, చాలా ఆకలేస్తుంది. ఆల్రెడీ అక్కడ మణికొండ టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడనే టైర్డ్ అయిపోయాను అన్నమాట. అందుకే మళ్ళీ రిటర్న్ వెళ్తున్నామండి కాసేపు అది స్టోరీ విన్న తర్వాత. సో చూడండి, బయట నుంచి గుహ అయితే ఇలా కనిపిస్తుందండి, సింపుల్గా మంచిగా అనిపిస్తుంది. సేమ్ మనం అడవిలో ఉన్న గుహలాగానే అనిపిస్తుంది. సో ఇక్కడ ఒక 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నానండి. దారిలో ఇంకొక టెంపుల్ ఉందండి, వెంకటేశ్వర స్వామి. మొత్తానికైతే దేవుళ్ళ దర్శనం అయితే ఇక్కడ మనకు అవుతుంది అన్నమాట. సో శివలింగం, హనుమన్, గణపతి, వెంకటేశ్వర స్వామి మొత్తం దేవుళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్దాం అనేసి ఇక్కడ కూడా వచ్చానండి. సో ఆల్రెడీ చాలా టయర్డ్ అయ్యాను, కానీ మళ్ళీ ఇక్కడ కూడా టెంపుల్ ఉంది, దర్శనం చేసుకొని వెళ్దాం అనేసి వచ్చానండి. సో ఇక్కడైతే ఫుల్ వీడియో అయితే తీయలేదు. ఇక్కడ కూడా చాలామంది పబ్లిక్ అయితే ఉంది. ఇక్కడ శివలింగం కాడ దర్శనం చేసుకుందాం అన్నా కూడా ప్లేస్ లేదండి. చాలామంది పాలతో అలా అభిషేకం చేస్తూ ఉన్నారండి. సో ఇది టెంపుల్ వీడియోనండి, ఇంతే. సో ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే సో ఇప్పుడు రెసిపీ అయితే స్టార్ట్ చేస్తున్నానండి, స్వీట్ రెసిపీ. ఇక్కడ చపాతీ చేసే పీటకు అలాగే చపాతీ చేయడానికి మొత్తం అయితే నేను నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇది చేసుకొని పెట్టుకోవాలి మనము. సో నేను ఏం రెసిపీ చేస్తున్నా అనేది మీకు తర్వాత చెప్తానండి. ఇప్పుడు నేనైతే మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి. సో ఇప్పుడు మనం చపాతీ చేసే కట్టెకు చపాతీ పీటకైతే నెయ్యి ఇట్లా అప్లై చేసుకొని పెట్టుకోవాలి ఫస్ట్ మనము. సో ఇక్కడ నేను సేమ్ క్వాంటిటీ తెల్ల నువ్వులు అండ్ షుగర్ తీసుకున్నాను, చక్కెర. ఇక్కడ గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు తెల్ల నువ్వులు అయితే ఫ్రై చేసుకుంటానండి. సో మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేసుకుంటే కొద్దిగా చేదుగా అనిపిస్తుంది. సో కాబట్టి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో మాత్రం ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుందండి. వీడియో అయితే ఫుల్గా చూడండి. సో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చటపటలాడుతున్నప్పుడు ఆఫ్ చేసేసుకోవాలండి, ఇక మనకు ఫ్రై అయినట్టు లైట్గా. సో ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి అయితే నువ్వులు అయితే తీస్తాను. సో తర్వాత అదే ప్యాన్ లోపలికి మనము షుగర్ ఎంత తీసుకున్నాం కదండి అది వేసుకోవాలి. సో మీరు నీళ్ళు వేయకుండా కూడా పాకం చేసుకోవచ్చు అండి. నేనైతే కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నాను.
సో నీళ్ళు ఇష్టం అండి, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. సో ఈ పాకం చేసుకోవాలంటే చాలా ఓపిక ఉండాలండి, నిదానంగా చేసుకోవాలి. ఈ షుగర్ మెల్ట్ అయ్యే వరకు బాగా కలపాలండి ఒకసారి బాగా మనము. సో మీరు ఈ పాకం చేసేటప్పుడే కొద్దిగా హార్డ్గా అనిపిస్తుంది అన్నమాట. సో ఇది కలుపుతూనే ఉండాలండి, కలుపుతూనే ఉండాలి, మనకు పాకం అయితే కరెక్ట్గా వస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా అవుతున్నప్పుడు కూడా మనకు ఇంకా పాకం అయితే కరెక్ట్గా అయ్యలేదండి. సో కలుపుతూనే ఉండాలి. సో మీ విధంగా అయినప్పుడు మీరు ఏదో అయిందని అనుకోవద్దండి. సో ఇది ఇలా ఉండలు ఉండలు అయిన తర్వాత మెల్ట్ అయినప్పుడు మనకు పాకం అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఉండలు ఉండలు అయింది కదండి, దీన్ని మళ్ళీ మెల్ట్ అవ్వనివ్వాలి మనం. ఉండలు గ్యాస్ అయితే చిన్నగా చిన్నగా పెట్టాలండి, ఇది ఎక్కువ వద్దు, మీడియం వద్దు, దానికన్నా సన్నం పెట్టి ఇది పాకం అయితే చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు ఉండలు అయితే కరుగుతుందన్నమాట నిదానంగా. సో మొత్తానికైతే ఉండలు అయితే కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాకం మనకు రెడీ అయినట్టు. సో ఇప్పుడు దీని లోపలికి మనం ఫ్రై చేసుకున్న నువ్వులు అయితే వేసుకోవాలి. వేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత వెంటనే మనం అప్లై చేసుకున్న నెయ్యి చపాతీ పీట మీద అయితే వేసుకోవాలండి, నువ్వులది మొత్తం అయితే. సో ఇది వేడిగా ఉన్నప్పుడు మనము చపాతీలాగా చేసుకోవద్దండి, కొద్దిగా చల్లారిచ్చిన తర్వాత మనము చపాతీ ఎలా చేసుకుంటాం కదా, చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలండి. సో ఎందుకంటే మనం దానికి మొత్తానికైతే చపాతీ చేసే కట్టెకైతే అంటుకుంటుంది అన్నమాట. వేడిగా ఉన్నప్పుడు చేస్తే, కొద్దిగా చల్లారిన తర్వాత చేస్తే ఇలా అంటుకోదన్నమాట. సో ఇప్పుడు దీన్ని బాగా రౌండ్ కూడా చేయొచ్చు అండి. నాకు మా అక్షయ్ అయితే చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు వాడు. సో ఇప్పుడు ఇది నాకు చేసుకున్నాను, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. సో ఇలా మనము ఒక చాకు సాయంతో కొనలకు కొనలకు లేపాలండి. లేపినప్పుడు అది బాగా నీట్గా అయితే బిల్లలాగా లేస్తుందండి మొత్తానికైతే. సో ఇక్కడ మా అక్షయ్ డిస్టర్బ్ చేస్తున్నాడు, ఒక సైడ్ అయితే కొద్దిగా ఇరిగిపోయిందండి నాది. సో ఇంకా లేకపోతే బాగా రౌండ్గా వస్తుందండి చందమామలాగా. సో చూడండి ఎంత బాగా వచ్చింది. సో ఇది హెల్త్కి చాలా బాగుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు డైరెక్ట్గా ఇలానే పెట్టుకోవచ్చు అండి. ఇలా చిన్న చిన్నగా తుకుడాలు చేసుకొని కూడా ఒక బాక్స్లో పెట్టుకోవచ్చు. ఇది హీట్ ఉన్న ప్లేస్లో అయితే పెట్టొద్దండి, ఎందుకంటే షుగర్ ఉంటుంది కదా, మళ్ళీ మెల్ట్ అవుతుంది అన్నమాట. ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి, మనకు కావాల్సినప్పుడు తీసుకొని తినవచ్చు. సో ఇది వేడిగున్న ప్లేస్లో అయితే పెట్టొద్దండి, ఎక్కడ కూల్గా ఉంటుందో అక్కడ పెట్టాలి, లేకపోతే ఇది మెల్ట్ అవుతుంది అన్నమాట మొత్తము. సో ఎంత చక్కగా వచ్చింది చూడండి. సో మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలా. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నువ్వులు కూడా మన హెల్త్కి బాగానండి, బ్లడ్ కూడా ఇంక్రీజ్ చేస్తుంది నువ్వులు. సో ఎలా అనిపించింది చూడండి, ఇంకా రౌండ్గా వచ్చేదండి. సో కొద్దిగా సైడ్కి అయితే ఇరిగింది.
మాకు రౌండ్గా ఇష్టం లేదన్నప్పుడు రౌండ్గా చేసినప్పుడు ఒక చాకు సాయంతో మీకు ఏ షేప్లో కావాలో అలా ఆ బాక్సులాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.